Andhra Samachar T V న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం పెదపూడి శెట్టిబలిజ రామాలయం ప్రాంగణంలో భవానీలంతా ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గురు భవానీ మాట్లాడుతూ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఊరేగింపు కార్యక్రమం మొదలుపెట్టాము. ఈరోజు దేవి చాముండేశ్వరి అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు. భవానీ మాల ప్రారంభం చేసి యాభై రెండు సంవత్సరాలు అయ్యింది అన్నారు. కాకర రామాంజనేయులు భవానీ మాట్లాడుతూ ఏ ఆటంకం లేకుండా రాబోయే సంవత్సరాల్లో కూడా దేవీ నవరాత్రుల కార్యక్రమం ఇలా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాము. దసరా మహోత్సవాలు గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి దేవి ఊరేగింపు పెద్దపూడి గ్రామంలో మొదలుపెట్టామని, అందుకు పెద్దపూడి గ్రామ భవానీలంతా సహకారం అందించాలని, ఇలాగే రాబోయే కాలంలో భవానీలు సేవలు అందించాలని ఈ ఊరేగింపులో గేరగలు నెత్తి మీద పెట్టుకొని మాతలు, తీన్మార్ గోరగేదులు, బుట్ట బొమ్మలు, డప్పులతో ట్రాక్టర్పై రకరకాల దేవతల వ్యాసాలు వేసి భక్తులను ఆశ్చర్యపరిచారు. దుర్గాదేవి అమ్మవారి ఊరేగింపు ఉత్సాహంగా పెద్దపూడి గ్రామంలో ఈ రోజే దసరా పండుగ అన్నట్టుగా ప్రజలు భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సంతోషంగా సాగాలని కోరుకుంటున్నాం. భారతీయ సంస్కృతిలో అత్యంత వైభవంగా విశిష్టంగా జరుపుకునే పండుగ దుర్గాదేవి మరియు శ్రీరాముడి రాక్షస రావణుడిపై విజయాన్ని గుర్తు చేస్తుంది. భక్తులందరూ ఏకమై అమ్మవారిని కొలుస్తూ ఘనంగా వేడుకలు సేవ చేసుకుంటున్నారు. వారిని వారి పాడి పంటలను కుటుంబాన్ని దీవించాలని జై దుర్గా కమిటీ తరపున కోరుకుంటున్నాం. ఈ పండుగ సాధారణంగా దుష్టంపై విజయం, ధర్మం ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. కాకర రామాంజనేయులు అన్నారు.
ఇవాళ విజయవాడ నుంచి వచ్చిన మహాతల్లి ఇక్కడ మన పెదపూడిలోనే జరుగుతున్నది. విజయవాడలో లేదమ్మా, ఇక్కడ పెదపూడిలో ఉంది. అది కాబట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు పెట్టి కూడా ఇక్కడ చాలా ఘనంగా జరగబడుతుంది. కాబట్టి మీరందరూ ప్రోత్సాహం చేసిన వల్ల ఈ రోజున ముందుకు నడిపించడానికి ఒక అవకాశం ఇచ్చారు. అమ్మవారు అనుగ్రహం వల్ల నేను చేయగల చేసిన విధానం చేస్తున్నాను. రేపు అగ్నిగుండం కూడా తొక్కుతున్నాం. ఈ అగ్నిగుండం కూడా ముందుకి సాగుతుంది. అమ్మ విజయవాడ నుంచి వచ్చి కృష్ణ పరమలతోటి అమ్మవారు మమ్మల్ని నడిపించడం కూడా జరుగుతుంది. ఇలా ప్రజలు కూడా క్షేమంగా ఉండాలి, అందరూ బాగో బాగోవాలని నేను ముందుకు నడిపిస్తున్నాను. ఇట్లు గురై భవాని, జై భవాని.
భవాని, జై భవాని, జై భవాని. ఏ వినాయకుడి గుడి సెంటర్ చెట్టుబజ్జీల రామాలయం దగ్గర ఈ అమ్మవారిని ఇరవై రెండు సంవత్సరాల బట్టి నుంచి నిలబెడుతున్నాం.
నాలుగు.
ఇరవై నాలుగు సంవత్సరాల బట్టి నుంచి ఈ అమ్మవారిని జయదుర్గ కమిటీ వారు నిలబెడుతున్నాం. ఈ భక్తులు అందరి సహకారంతో ఈ అమ్మవారి సంబరం ఏటాటా భవానీలు భక్తులు, ఊళ్ళో మాతలు, ఊళ్ళో గ్రామాల ప్రజలు ఈ అమ్మవారిని అందరూ పూజించుకున్నారు. ఈ తొమ్మిది రోజులు ఈ సంవత్సరం పది సంవత్సరాల తర్వాత వచ్చింది. పదకొండు నవరాత్రులు ఈ సంవత్సరం ఏటాటా తల్లి అందరి సహకారంతో ఈ జయదుర్గ కమిటీ వారు ఎక్కడికి వెళ్ళి ఏమడిగినా అందరు భక్తులందరూ కూడా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ లైటింగ్ వారు, గ్రామంలో పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారు జయదుర్గ కమిటీ వారు జయదుర్గ కమిటీ వారు ఏమి అడిగితే అది సహకరిస్తున్నారు. టాటర్ మీద బళ్ళ మీద వేసాలు వేస్తానంటే టాటర్లు ఇస్తున్నారు. ప్రతి కార్యక్రమంలో కూడా ముందుకుంటున్నారు. గ్రామంలో ప్రజలు కానీ అదే చెట్టుబజ్జీల రామాలయం దగ్గర జయదుర్గ కమిటీ వారు నిలబెడుతున్నారు. కమిటీ వారు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఇంటింటికి ఇంటింటికి వెళ్ళకుండా మరి ఆ కానుకలు కానీ చందాలు కానీ భిక్షకు కానీ అందరూ ఇక్కడికి వచ్చి మరీ ఇస్తున్నారు.
గురుగారు సహకారం
మా గురువు గుర్రభవాని గారు దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల బట్టి నుంచి
యాభై యాభై నాలుగు.
ముప్పై ఐదు సంవత్సరాల బట్టి నుంచి అనపర్తి నుంచి వచ్చి ఇక్కడికి మాల మా గురువు గారు పెదపూడి అంటే మాల మా గురువు గారు తీసుకొచ్చారు. గురు గుర్రభవాని గారు మాల అంటే ఏంటో నేర్పింది మా గురువు గారు. అలాగే అమ్మ మాత గారు కూడా మన మావిడాడి నుంచి వచ్చి ఇక్కడ అమ్మ మాత కూడా సేవ చేస్తున్నారు. మా గురువు గారి వల్ల ఈ పెదపూడిలో ఇంతమంది మాలలు వేసుకుంటున్నాం. మాల అంటే ఏంటో మా గురువు గారు నేర్పారు. ఈ గ్రామ ప్రజలకు, భక్తులకు, భవానీలకు విజయదశమి శుభాకాంక్షలు.